హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Honda City V top end variant అండి. Honda City V top end variant అండి. దాదాపుగా ఈ car top end variant, alloy wheels వస్తాయి, లక్ష రూపాయలు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారుకి పెట్టుబడి ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. తక్కువ బడ్జెట్లో రెండు లక్షల ముప్పై వేలు అయితే ఉందండి. బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. స్కూటీనే ఉంది వాళ్ళ దాదాపుగా లక్ష డెబ్బై వేలు, లక్ష ఎనభై వేల రూపాయలు. రెండు లక్షల ముప్పై వేలలో బండి అయితే వస్తుంది. ఐదుగురు హ్యాపీగా తిరగచ్చు. ఈ రెండు లక్షల ముప్పై వేలలో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. షోరూమ్ పీస్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. Single owner car, Honda City V top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పది మోడల్ అండి, నవంబర్ కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా, అంటే ఈ సంవత్సరం నవంబర్ దాకా అయితే ఉందండి. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ రినివల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఉంటుందండి. దానికి ఐదు నుంచి ఎనిమిది వేల రూపాయలు రినివల్, ఐదు సంవత్సరాలు రినివల్ రినివల్ చేయించుకోవడానికి ఖర్చు అయితే అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. వందకి వంద శాతం జెన్యూన్ రీడింగ్ అండి. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పది నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్, సింగిల్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ తోలినటువంటి కారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్లలో ఫ్రంట్ టైర్స్ రెండు కూడా అబ్బాయి ఇద్దరు ఫ్రంట్ టైర్స్ రెండు కూడా దాదాపుగా ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారుకి కారుకి టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. దాదాపుగా నలభై వేల నుంచి యాభై వేల రూపాయలు ఆ రోజుల్లో ఎలై వీల్స్ ఇవి నలభై వేల రూపాయలు ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. పెట్రోల్ కారు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఇంకొక ప్లస్ ఏంటంటే ఇప్పుడు పెట్రోల్ కార్లకి సిఎన్జి అనేది ఫిట్ చేసుకుంటారు. ఒకవేళ ఈ కారుకి మీరు సిఎన్జి ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం దాదాపుగా ముప్పై మైలేజ్ అయితే వచ్చిందండి.
ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉంటాయండి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ కార్ అండి. కారు మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. వందకి తొంభై తొమ్మిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఇక ఒకటి రెండు గీతలు పడితే బంపర్లో టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది ఈ కారు. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ పేస్టింగ్ వస్తుందండి. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బాడీ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నా కూడా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చాలా వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City V top end variant అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపు తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అవి అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి ఒక అరవై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉందండి. ఎటువంటి గీతలు కానీ డ్యామేజ్ అయితే ఏం లేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎనభై నుంచి దాదాపుగా తొంభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి అరవై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మళ్ళీ ఈ కార్కి మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే వస్తాయండి. మిర్రర్ కంట్రోల్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే వందకి ఎనభై శాతం నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్స్ అయితే లేవండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఆడియో సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే. బానెట్ కోలోనా భయ్యా, బానెట్ డిక్కి దోనో కోలో my open నై కరే, ఆప్ ఓపెన్ కరు. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్, రూఫ్ ఒకసారి చూడొచ్చు. అలాగే చూడొచ్చండి, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కోలో భయ్యా. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. లగేజ్ కూడా మీకు చాలా లగేజ్ అయితే పట్టింది డిక్కీలో, సెడాన్ కార్ కాబట్టి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీలో చూడొచ్చండి, రెండు వేల పదిలో వచ్చినటువంటి పేస్టింగ్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వచ్చే చూడండి, మీరు డిక్కీలో పేస్టింగ్ ఇలానే వస్తుంది కొత్తగా. ఇది చూడండి, ఇంత వైట్గా ఉంది కదా. మన తెలంగాణలో ఆంధ్రాలో తిరిగినటువంటి కార్లు మొత్తం నల్లగా అవుతాయి ఈ పేస్టింగ్. చూడండి, రెండు వేల పది నుంచి కూడా పేస్టింగ్ అనేది కొత్తగా అంతే ఉంది. డిక్కీ చాలా నీట్గా ఉంది. ఎటువంటి డెంట్స్ కానీ ఎటువంటి గీతలు కానీ ఎటువంటి సొట్టలు ఏం లేవండి. స్టెప్నీ టైర్ వందకి దాదాపుగా ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే భయ్యా ఎక్ బార్ గాడి మే బయటనా రేస్ దేనా ఎక్ బార్ గాడికి. చూడొచ్చండి, కారు లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా ఉంది. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్ బార్ గాడి రేస్ దేదా భయ్యా.
एक बार गाड़ी बंद करो और एक बार दोबारा गाड़ी స్టార్ట్ करो. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. కారు నెంబర్ వన్గా అయితే ఉంది. డెబ్బై ఆరు వేలు తిరిగింది. ఇంకా నాలుగు లక్షలు హ్యాపీగా అయితే తిరగచ్చు. మెయింటెనెన్స్ కూడా ఏం మెయింటెనెన్స్ అయితే ఉండదండి. భయ్యా ఇంజన్ బంద్ కరో. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. కారు బానెట్ కూడా కంపెనీతో భయ్యా బహారావు భయ్యా కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉందండి. రెండు వేల పది కారు అండి. Honda City V top end variant. Phone పక్కడోనా V top end variant డెబ్బై ఆరు వేలు తిరిగింది. First owner car, single key ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.